Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వారాసిగూడ షాబాజీగూడ పరిధిలోని అక్బర్ హోటల్ సమీపంలో సైబర్ క్రైమ్ అవగాహన కార్యక్రమంను చిలకలగూడ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని చిలకలగూడ police station inspector Anudeep, S I Anjaneyulu నేతృత్వంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సైబర్ నేరాలపై ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆన్లైన్ మోసాల నుంచి ఎలా రక్షించుకోవాలో వివరించారు. కార్యక్రమంలో కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని పోలీసుల సూచనలను ఆసక్తిగా విన్నారు.
नहीं बोलना सर। आप ऐसा कुछ कॉल आ गया एक घंटे के अंदर।
प्रोग्राम के लिए अपना एरिया में पूरी ना जने आए, सबको नमस्कार। और ये स्टेज पर बैठे हुए अली अली साहब, शाहरुख और रिपोर्टर शाहरुख और your sector S I Anjaneyulu, आप सबको, अब हमारा इम्तियाज, रमेश, हमारा कांस्टेबल और सब इधर पूरे ये कॉलोनी वाले को नमस्कार। अभी ये हम अभी एक मीटिंग करके आए थे, हमारा सीपी साहब आने वाला था, लेकिन एडिशनल सीपी साहब आया था, वो भी डीपली वो एक्सप्लेन करा। बहुत अ, बड़ा मीटिंग हुआ था, पेपर में भी आएगा। इ- इसमें अभी इतना आदमी है, सेवेंटी एटी मेंबर्स है ना, इतना आदमी में कितना जने पेपर पढ़ रहे हैं? एक बार हाथ उठाइए, कितना जने पेपर पढ़ रहे हैं?
रोज अखबार पढ़ने वाले।
कोई भी इंग्लिश और उर्दू, आपको जो पेपर, कितना जने पेपर पढ़ रहे हैं? పేపర్లో ఒకటి ఒక ఓల్డ్ ఏజ్ పర్సన్ని ఫ్రాడ్ చేశారు డిజిటల్ అరెస్ట్ అని చెప్పి. అతన్ని గత అది వా- ఒక నెల క్రితమే జరిగింది. ఏడు కోట్లు ఫ్రాడ్ చేసేశారు.
Almost
seven crores fraud करे वो ओल्ड एज पर्सन है, वो वो, वो, वो बूढ़ा आदमी है, उनको वो सात सात करोड़ पूरा पैसे डिजिटल अरेस्ट बोल के आपका आ, क्या हुआ, आपका वो इधर से सामान भेजा देना और सऊदी और दूसरा कंट्री को Australia भेजे तो वो लैपटॉप और कोई सामान अपन भेजा देना, उसमें ड्रग्स आया बोल के डरा के उनको एक महीने तक आजू बाजू किसी को बताए तो भी हमारे आगे आदमी आके, पुलिस वाले आके अरेस्ट करेगा।
import export import export.
अरे वो किसी को नहीं बताया, किसी को नहीं सुनाया, वो सात करोड़ तक पैसे पूरा ट्रांसफर करा। फिर भी फिर भी वो फिर भी हफ्ते के बाद फिर भी उन्हें अभी अभी केस नहीं कुछ नहीं बोल के वो बता के फिर और थोड़ा बाकी है और थोड़ा उसमें हाँ, बाकी है और एक करोड़ रुपए दे तो हमारा साहब बड़ा साहब अभी पूरे माफ करेगा केस बोल के बोले तो और जब मालूम हुआ उनको एक महीने थर्टी फाइव डेज जब मालूम हुआ, मालूम होने के बाद आज पेपर में आया था वो सेवन करोड़ करोड़ रुपए पूरे। हाँ, ऐसा हुआ। एक बार कुछ हुआ तो आपने को बहुत तकलीफ रहता। फिर आपन जाके पहले आपन ध्यान से रहना, तेज से रहना। कोई भी कॉल, कोई भी क्यूआर कोड, कोई भी फ्लिप, कोई टोल फ्री नंबर, लिंक्स कोई भी आए तो भी वो देखिए आप मना करना। पूछ के कुछ भी हुआ तो भी, कुछ नहीं मालूम हुआ तो चार पांच जने को पूछना, ये अच्छा काम है। पूछे।
సైబర్ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా గౌరవ సిపి గారు, మన గౌరవ ఉన్నతాధికారులు వారి యొక్క ఆదేశాల మేరకు అందరికీ సైబర్ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా అందరికీ ఈ సైబర్ నేరాల గురించి తెలియాలని చెప్పి ప్రతి మంగళవారము, ప్రతి శనివారము, ఎవ్రీ టైము ఏదో కొంతమందిని మేము సైబర్ బారిన పడకుండా అవేర్నెస్ చేయాలనే ఉద్దేశంతో సురక్షిత్ హైదరాబాద్, జాగృత్ హైదరాబాద్ అనే కార్యక్రమము మొదలుపెట్టారు. ఆ రోజు నుంచి కంటిన్యూగా ఈ ప్రోగ్రాము చేస్తున్నాము. ముఖ్యంగా ఏదన్నా సైబర్ బారిన పడితే మీరు వెంటనే నైన్టీన్ థర్టీకి కాల్ చేయాలి. ఇంకోటి, ఎటువంటి లింకులు కానీ, టోల్ ఫ్రీ నెంబర్లు కానీ, క్యూఆర్ కోడ్లు కానీ, ఇంకా వేరే బ్యాంకు వాళ్ళమని చెప్పి బ్యాంకుకు సంబంధించిన టోటల్ వాళ్ళ సింబల్ పెట్టుకొని సేమ్ బ్యాంకు వాళ్ళ బ్యాంకు వాళ్ళమని నమ్మించి, తర్వాత ఇంకా పోలీసు వాళ్ళమని నమ్మించి, కోర్టు అని చెప్పి నమ్మించి మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. పక్కకు పోకుండా ఎవరికి చెప్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పి రకరకాలుగా ఏ రూపంలోనా వాళ్ళు చేస్తారు. కాబట్టి మీరు ఒక్క ఒక్క క్షణం మీరు ఆలోచించాలి. ఎవరు డబ్బులు ఊరికనే వేయరు. ఇంకోటి, మీరు ఏదన్నా సైబర్ దాని గురించి ఏదన్నా జరిగినా, ఏదన్నా కాల్స్ వచ్చినా, లింకులు వచ్చినా మీరు దయచేసి ఎవరినన్నా అడగాలి. ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ని కానీ, పెద్దవాళ్ళని కానీ, మీ పేరెంట్స్ని కానీ అడగాలి. ఏది అడగకుండానే మీరు ఆ విధంగా సొంత నిర్ణయాలు తీసుకుంటే కూడా చాలా ప్రమాదం. ఎంతో కొంత మీ వైపు నుంచి కొంత మీరు ఏదో చెప్తేనే తప్ప మీ డబ్బులు మాత్రం ఊరికనే పోవు. మీరేదో పొరపాటు చేస్తేనే తప్ప, తెలిసో తెలియకో పొరపాటు చేస్తేనే తప్ప, ఆశకు పోయో లేకపోతే అమాయకత్వంతోనో పోవడం వల్లనే ఆ సైబరు బారిన పడుతున్నారు. దీని గురించి మీరందరూ ఆ పది అందరికీ, చుట్టుపక్కల వాళ్ళకు, మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు, మీ బంధువులకు అందరికీ ఈ ఈ విషయాన్ని తెలియజేయాలి. ఇప్పుడు ఉన్న సమస్యల్లో ఈ సైబరు దాని గురించే పెద్ద సమస్యగా మారింది. ఇది వాళ్ళు ఎక్కడ ఉంటారో, ఏ విధంగా ఫ్రాడ్ చేస్తారో తెలియదు. ఓన్లీ ఫోన్ల ద్వారానే వాళ్ళు ఈ విధంగా చేసి చాలా డబ్బు కొల్లగొట్టేస్తున్నారు. కాబట్టి దయచేసి మన మనం ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి మా యొక్క మనవిని మీరు మా మా యొక్క మనవి మీరు దాని బారిన పడకుండా ఉండాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. Thank you.